Hi friends, welcome back to my channel Crazy Harshuknl Kurnool. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే కొంచెం లేట్ లేసానండి. నైన్ ఓ క్లాక్ అలా లేసాను. పిల్లలకి హాలిడేస్ కదా, టూ డేస్ ఇచ్చారు, అందుకు ఇప్పుడైతే లేసాను. చాయ్ అయితే పెట్టుకోవాలండి ఫస్ట్. చాయ్ పెట్టేసుకుంటే స్కూల్కి వెళ్ళారు కాబట్టి ఇంట్లోనే ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడైతే చాయ్ పెట్టేసుకుందాం. చాయ్ అయితే పెట్టేశానండి. చాయ్ అయితే పెట్టేశాను. కొట్టుకోవాలి, బాసాన్ని కడగాలి, ఇంకా పిల్లలు ముగ్గురికి స్నానం చెప్పాలి. వీళ్ళు ముగ్గురు బయటికి వెళ్ళినారు. ఆ గేట్ వేసే ఉంటానండి ఎప్పుడు లాక్లోనే. ఆ గన్స్తో ఆడుకుంటున్నారు. వీళ్ళకి స్నానాలు చేపించేస్తే టిఫిన్ ఏదో ఒకటి చేస్తే అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయినామండి అందరము. వాళ్ళకైతే టిఫిన్ కూడా చేసేసాను, తినేసినారు. ఇంకా సాంగ్స్ అయితే వింటున్నారు. నేను ఒకటి చెప్పాలండి, ఈరోజు బాత్రూమ్కి స్నానం చేసే లోపల మా పాప లాక్ వేసేసింది. ఒక టెన్ మినిట్స్ ఏమో సతాయించారు. ముగ్గురు అయితే టీవీ దాచిలో మునిగిపోయినారు. అరిచి అరిచి నోరు వెళ్ళిపోయింది. ఇంకా గట్టిగా అరిచేసరికి మా పెద్ద పాప తెలిసింది. ఇంకా వీళ్ళైతే డాన్స్ చేసుకుంటూ అయితే ఉన్నారండి. సాంగ్ వస్తే పిచ్చి ఈమెకి ఈ సంగతి. కైసా కర్తి హనీ? నాయలే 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 డాన్స్ కర్. అయ్యో మళ్ళీ వచ్చేసింది. డాన్స్ కర్, డాన్స్ కర్, డాన్స్ కర్. పాట వస్తే ఇంకా అయిపోయా. ఓ అయిపోయిందంట. हो गया गाना, हो गया हनी, हो गया गाना. अरे हो गया रे కదే, हो गया గానా. అబ్బో ఇక్కడైతే అన్నాన్ని పెట్టేశానండి. ఇక్కడైతే పప్పు పెట్టేశాను. ఇందాక వేడి చేసిన పాలు ఉన్నాయి. ఇంకా హనీకి అయితే పాలు కావాలి. దాల్తు దుడ్డు దాల్తు దుడ్డు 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 బోల్ बैठा दो सर दे तुम क्या होना बोल फोन होना ఇసి కా ఇసి. ఇక్కడైతే అన్నం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే పప్పు పెట్టేశాను కదా, అంత లోపల ఈ పాలకూర అయితే కట్ చేసేసుకున్నా. ఇప్పుడు దీంట్లో లోపల వేసేసి పప్పు లోపల వేసేస్తా. కూర, పాలకూర, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసానండి. ప్లేట్ మూసేస్తాను ఒక టెన్ మినిట్స్ తర్వాత ఉడకని. ఈమెకేమో తిన్నికి పాలు తాగంటే లేదు అనింది. తర్వాత పప్పులు తింటా అంటే వేసి ఇచ్చా. ఆ వేసిస్తే మొత్తం మళ్ళీ కింద వాడేసింది. క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది మళ్ళీ. ఈ పనులు పెడుతుంది ఈమె. హాయ్ బోల్నా उससे बोलते कौन तो भी, उससे बोलते कौन तो भी, ये निकाल डाल, नहीं निकालती. अब हाय बोल, హాయ్ బోల్. తూ ఖాళీ नहीं మమ్మీ. ఇక్కడే ఈ దగ్గరనే ఉంటా ఉంటుందండి. ఎంత ఎంత డిస్టెన్స్లో పెడతాను. ఎప్పుడు చూడు కిందికి వెళ్ళంటే వెళ్ళను అంటది. టీవీ చూడొచ్చు కదా. జా టీవీ దగ్గర, టీవీ దగ్గర చదివితే ఆ नीचे उतार प्लीज, नीचे उतार. नहीं मैं जा रहा हूँ, बाय, मैं जा रहा हूँ, बाय బాయ్.
नहीं आती आपको मम्मी? इधर बैठ, इधर बैठ, इधर बैठ, बैठ, హాయ్ బల్. వీళ్ళైతే ఇంకా టీవీ పెట్టేశారు. వీళ్ళకైతే బొమ్మలు బొమ్మలు బొమ్మలు. మా పెద్ద అమ్మాయి కండి ఫస్ట్ ఆఫ్ ఆల్ బొమ్మలు కావాలి, ఏం ఉండొద్దు, తిండి వద్దు, తిప్పలు వద్దు, ఏది వద్దు, చూసుకుంటా కూర్చుంటా అంటది ఎంతసేపు అయినా సరే. దానికి తోడు వీడొకడు, ఈమె ఎక్కడున్నా సరే రా నా పక్కన కూర్చో, నా పక్కన కూర్చో అని. మేమైతే అందరం పండుకొని లేచేసరికి సిక్స్ అయింది. యాక్చువల్గా అయితే నిద్రపోలేదండి, మా పిల్లలు అయితే పండుకున్నారు, సిక్స్కి అయితే లేచినారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకందరికీ నూనె పెట్టేసి నలుగురం పెట్టేసుకుంటాను నేను కూడా. పెట్టేసుకున్నాక ఎలా ఉంటామని చూడండి, చాలా చిన్న ఫేసులు అయిపోతాయి అనిపిస్తుంది నాకైతే ఆయిల్ పెడితే. వీళ్ళు ఇంకా లేస్తేనే స్టార్ట్ చేస్తారు ఇంకా టీవీ. మేమైతే ఆయిల్ పెట్టుకొని జడలే జడ వేసేసుకున్నాం. హానీకి ఊకే పెట్టానండి, ఎందుకంటే తనకి రేపు కటింగ్ చేపియాలి, మళ్ళీ స్నానం చేపేసి మళ్ళీ డబల్ టైం స్నానం చేయాల్సి వస్తుంది. హాయ్ వల్ల వీళ్ళైతే ఇంకా సీరియల్స్ అన్నట్టు. గానే అక్కో, గానే అక్కో, गाने तू कटिंग करा लेती नहीं है ना, ऐसा मोबाइल कटिंग करा लेती, कटिंग करा लेती। बाय बोला, बाय बोल, బాయ్. నిన్న అయితే మా ఆయన అయితే కీబోర్డ్ తెచ్చారండి, మరి పోయింది యాక్చువల్గా పాతది. మేము ఇల్లు ఖాళీ చేసేటప్పుడు మా పిల్లలు అనేది ఇది కింద పడిపోయి ఇలా బటన్స్ వెళ్ళిపోయినాయి, ఇది పని చేయకుంది, ఇది మౌస్ కూడా పని చేయకుంది అని చెప్పేసి దీన్ని అయితే తెచ్చారు. ఓపెన్ చేయాలా లేదా అని ఆలోచిస్తున్నా, బట్ నేనైతే అలా ఉండను, ఓపెన్ చేసేస్తా చూడండి. మేమైతే ఓపెన్ చేయకూడదు అనుకున్నాం, బట్ నేనైతే ఉండను, ఏదైనా కొత్తది వచ్చేసరికి ఫస్ట్ నేను ఓపెన్ చేసేయాలి, చూడాలి అని అనుకుంటా అనుకుంటా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ చేశాను చూద్దాం.
తెలుసు బాబు. ఆ, అవును బాబు.
ఇరవై ఐదేళ్ల క్రితం శ్రీరాములు గారు ఇంకో బిడ్డనిచ్చారని ఆయనే నాతో చెప్పారమ్మా.
మళ్ళీ ఎలాంటిదో అలానే పెట్టేయాలండి, ఓపెన్ చేయనట్టే ఉండాలి. తెలీదు మాకు, మేము ఓపెన్ చేయలేదు, నువ్వే ఓపెన్ చేసావు అని చెప్పేది.
శ్రీరాములు గారు ఇచ్చిన బిడ్డను తీసుకువెళ్ళి మీరే పెంచి పోషించారని తెలిసింది. ఆ బిడ్డ ఎవరో కాదమ్మా, ఆ బిడ్డ తండ్రిని నేనే.
खैर कौन तो वैसे काटते दीजिए, कौन तो वैसे काटते
ఏంటి విషయం?
हाँ
ఎవరు మీ గురించి మాట్లాడడానికి కలెక్టర్ గారు వచ్చారయ్యా.
आपको उसके बैठ के भाई फिर मैं बुक कराना है।
మీరు ఒకసారి వచ్చారంటే ఆయనతో మాట్లాడొచ్చయ్యా. అవునా? ఆ, ఇంట్లో హోమం జరిపిస్తున్నాను. ఆ, అయ్యాక రావచ్చా?
ఇంకాసేపట్లో మిమ్మల్ని అయ్యగారు అని పిలవటం జరిగి మిమ్మల్ని నాన్నగారు అని పిలిచేలా చేయబోతున్నారు. ఈ పాపను మీ చేతుల్లో పెట్టి వేడుకుంటానయ్యా. ఇన్నాళ్ళు ఆలస్యం చేసి నన్ను క్షమించండి అయ్యా.
क्या कि मौस नहीं है, मौस नहीं आया, आया ले।
చట్నీ అయ్యారు వస్తున్నా. అయ్యారు
हनी अच्छा है, अच्छा है।
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట. మీ అన్నగారిని తర్వాత కలుస్తాను. అలాగే అయ్యారు.
యబ్బో
సరే, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను.
బెటర్, బాగానే ఉంది ఫస్ట్ దానికంటే. మళ్ళీ పెట్టేద్దామండి, తెలియదు అని అంటే పెట్టేయాలి.
అయ్యగారు, ఊరు జనంతో ఏదో ముఖ్యమైన పని మీద మాట్లాడుతున్నాడు, మీతో తర్వాత మాట్లాడతానని చెప్పండి.
మేబీ మళ్ళీ మా ఆయన వస్తే తనే ఓపెన్ చేసి తనే పెట్టాడు, అంతే. నా మమ్మీ పప్ప గోల్తిదు పప్పకాయ దానికి పప్ప అంట.
సరే బాబు.
ఇప్పుడైతే టైం సెవెన్ అవుతుందండి. మా పిల్లలకైతే ఆకలి అవుతుంది, అన్నం పెట్టేస్తాను. మళ్ళీ నైట్ కూడా తింటారు. ఇప్పుడు సెవెన్కి అలా కూడా తింటారు, మళ్ళీ నైట్ కూడా తింటారు. వీళ్ళకైతే ఫుడ్ కలిపేసి అయితే ఇచ్చేస్తానండి. ఫుడ్ అయితే కలిపేసానండి. కలిపేశాక మూడు స్పూన్లు పెట్టినానని ఆలోచిస్తున్నారా? ఈ ముగ్గురు ఏ ఒక్కరు తిన్నా సరే ముగ్గురు ఒకే ప్లేట్లో తింటామని చెప్పేసి గొడవ గొడవ చేసేస్తారు. ఇప్పుడు తీసుకొని వెళ్తా చూడండి హనీ ఎలా చేస్తుందో చూడండి. హనీ మమ్మ ఖాతి మమ్మ మమ్మనే ఖాతి ఇషి ఆనా
నీకు పిచ్చిది కాబట్టి నన్నే తన తల్లి అనుకుంటూ ఉంది.
ఇషియా
నువ్వు కూడా పిచ్చోడిలాగా.
తిజే అక్కకు ఓకే అని తినదు, కానీ వాళ్ళు తింటున్నారన్న ఒక థాట్ మీద నాకు స్పూన్ కావాలి అన్నట్టు ఆమెకు స్పూన్ పెట్టేస్తాను. ఇంకా అలా తినేస్తారండి ముగ్గురు అయితే.
నువ్వు చూడు, ఈ హోమాలు, ఈ అభిషేకాలు పూజల వల్ల ఈ సమస్యకు సరైన పరిష్కారం దొరుకుతుంది.
మళ్ళీ టెన్కి టెన్ థర్టీకి అలా వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు కూడా తింటారు లైట్గా జస్ట్. ఇప్పుడు చావా ఇక్కడైతే అన్నానికైతే పెట్టేస్తానండి.
నువ్వు చూస్తూ
ఇంకా అయితే చౌలకాయలు ఉన్నాయి, ఇవైతే వచ్చుకోవాలి రేపటికి. ఇంకా మేబీ రేపు సండే కదా, మేబీ చౌలకాయలైనా చేసుకోవచ్చు ఇంకేదైనా అన్నట్టు నేను వన్ డే ముందరనే ఏదైనా ఉంటే చేసి పెట్టుకుంటాను. ఇంకా ఈ చౌలకాయలన్నీ వచ్చి పెట్టేసుకోవాలండి. అనేది ఒకటి ఇదండి.
అర్థం చేసుకుంటాను.
మీరు అలా అన్నామంటే మీ మదర్ ఏదో అన్నారు.
హంగా ముచ్ చల్ అబ్ చల్ कैसा मुस्लिम हंगा नानी कैसी है, नानी कैसी है?
లేదు బాబు, అంత పర్వాలేదు.
అంత జాలెందుకు?
नहीं तो हंगा मुझ आप फर्स्ट हंगा मुझ बस
కావాల్సిన వాళ్ళేగా, అందుకు.
हंगा मुझ चल अब चल चल చల్.
సరే దీప, ఈ సరుకులన్నీ లోపల పెట్టు. ఇంకేమైనా కావాలంటే చెప్పు.
చూసావా చైతన్య?
అన్నం అయితే పెట్టేసి అయితే మర్చిపోయానండి, ఇలా అయిపోయింది. మళ్ళీ ఇది పాలేసి క్లీన్ చేసి మళ్ళీ దీంట్లో అయితే ఎక్కిచ్చేసాను. ఎన్ని తిట్లు వస్తాయో ఇంకా మా ఆయనతో నాకైతే. బా ఆ చౌలకాయలు ఒలుచుకోవడం వల్లనే ఇదంతా పని అయిపోయిందండి నాకు. ఫైనల్గా అయితే ఇవి ఒలిచేసానండి. ఇంకా బట్టలు అయితే వేసేసుకోవాలి ఉతకడానికి మెయిన్. ఫైనల్గా అయితే పిల్లలకైతే అన్నం తినిపించేసానండి. ఇప్పుడైతే బట్టలు నానేసుకోవాలి. రేపు వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ అయితే లేదు మా ఇంట్లో. బట్టలు అయితే ఆసేసుకుని చేత్తో అయినా ఉతికాను. ఇవన్నీ ఉన్నాయండి, నానేసుకోవాలి ఇంకా అన్నీ. ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా ఇవి నానేసుకోవాలి, ఒక పని అయిపోతుంది. బట్టలు అయితే నానేసానండి. ఇంకా అయితే ఇంకా మార్నింగ్ సిక్స్కి సిక్స్కి అయితే అలా లేసి ఉతికేసుకోవాలి, లేకుంటే ఫైవ్ థర్టీకి అలా లేస్తా. మేబీ ఎక్కువ ఉన్నాయి, ఇదేమో తక్కువ అనుకున్నా, చేత ఉతికేసరికి చుక్కలు కానొస్తాయి. ఫైనల్గా అయితే మా ఆయన వచ్చేసారండి. బిస్కెట్లు ఇంకా ఇంకేమేమో తెచ్చేసారు, చూద్దాం మార్నింగ్ అయితే చూపిస్తానండి. మాదేమైనా తేడాగా ఉందా అన్నం?
ఏం లేదు.
తేడా ఏం లేదా? అది ఫ్రెండ్స్, వీడియో చూసినాక తనకు అర్థమవుతుంది ఏం తేడాగా ఉందో అనేది. ఇంకా మా ఆయన వచ్చేటప్పుడైతే పాల ప్యాకెట్ కూడా తెచ్చేసారండి. మార్నింగ్ లేట్ అయింది హనీకి, ఈరోజు మార్నింగ్ కూడా లెవెన్కి అలా తాగింది తను అని ఇప్పుడు నైట్ అయితే తెచ్చేసాను. పాలైతే వేడికైతే పెట్టేశాను. మళ్ళీ ఏమైతే వచ్చేస్తుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.